ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జూలై మాసంలో మేషరాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, మనకి ముప్పయో తారీఖు నుంచి అంటే జూన్ ముప్పయో తారీఖు నుంచి నవంబర్ పదిహేను వరకు శని వక్రగతి మొదలవుతుంది, ఉండబోతోంది. కాబట్టి ఏంటంటే కొంచెం శని వక్రగతి మొదలవడం వలన చిన్న చిన్న మార్పులు చేర్పులు అయితే కనపడుతూ ఉంటాయి. సరే, ముఖ్యంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే శని వక్రగతి ఉన్నంత వరకు కూడా ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవటము, అలాగే ఇక్కడ కొంచెం రుణాలు ఉండే అవకాశాలు ఉన్నాయి కనుక దానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవటము, ఉద్యోగంలో మార్పులు చేర్పులు ఉండబోతున్నాయి కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత తీసుకున్న డెసిషన్ అవునా కాదా, మంచి డెసిషన్ ఏనా, ఇలాంటి ఆలోచన కలగటము, అలాగే వీటన్నిటితో పాటు మీకున్న సీనియర్స్ కానీ లేకపోతే మీతో పాటు పనిచేసేవారు కానీ ఇలాంటి వారితోటి కొంచెం మనస్పర్ధలు కానీ లేకపోతే డిఫరెన్సెస్ రావటము, అలాగే అన్నదమ్ములు గనక ఉంటే వారి మధ్యన ఆస్తికి సంబంధించిన కొన్ని చిన్న చిన్న తగాదాలు రావటము, ఇవి మీకు నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఉంటాయండి. కాబట్టి వీటిల్లో అన్ని చాలా విషయాలు టచ్ అవుతూ ఉంటాయి. ప్రతి నెల ఒక్కొక్క ఈవెంట్ కూడా ఉండే అవకాశాలు ఉంటాయి, లేకపోతే ఒకేసారి అన్నీ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. అవి మీ వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. అయితే ఇప్పుడు ఓవరాల్గా ఇదేనా మనకు ఉండేది అంటే అలా ఏం లేదండి. ఈ జూలై మాసం అసలు యాక్చువల్లీ చాలా వరకు బాగుంది. ఓకే, ఒకటి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాము, ఉద్యోగాల్లో మార్పులు కోరుకుంటున్నాం అనే వారు ఎవరైతే ఉంటారో, ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటున్నారో వారందరికీ చాలా చక్కగా ఉండబోతోంది. కాబట్టి విదేశాలకు వెళ్తారు. అలాగే ఉద్యోగాలు మారే అవకాశాలు కూడా జూలై పదిహేనో తారీఖు తర్వాత నుంచి వస్తాయి. కాబట్టి ఈ మార్పులు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా కొంత ఫేవరబుల్గా ఉంటాయని చెప్పుకోవచ్చు. జూలై పదిహేను లోపలే మీకు చేంజెస్ వస్తాయి. ఆర్థికంగా అనుకూలతగా ఉండే వా ఉండే మాసంగానే మనం చెప్పుకుంటున్నాము. అలాగే ఆర్థికమైన అనుకూలతతో పాటుగా ఇందాక నేను చెప్పిన ఒక విషయం మిమ్మల్ని టచ్ చేయబోతోంది. ఒకటి, అన్నదమ్ముల మధ్యన కొంచెం వైరం పెరిగే అవకాశం. అది కూడా దేని గురించి ఉండొచ్చు, దేని గురించి ఉంటుంది అని అంటే ముఖ్యంగా భూములకి సంబంధించి, లేకపోతే తండ్రి గారి ఆస్తులకి సంబంధించి ఇలాంటి వాటి గురించి కొంచెం వైరం పెరగటం, లేకపోతే మీ తాతగారి ఆస్తులు ఉంటే వాటి గురించి ఇలాంటివి మీకు ఉండే అవకాశాలు ఉంటాయి. సో ఇవి స్టార్టింగ్ పాయింటే, ఇవి మీకు కొంచెం టైం తీసుకోబోతున్నాయి. బట్ ఇలాంటివి ఏవైనా ఉంటే కూర్చొని సాల్వ్ చేసుకోండి, కోర్టు వరకు వెళ్ళొద్దు. ఎందుకంటే శని వక్రగతి తర్వాత కూడా ఇది కంటిన్యూ అవుతాయి. మళ్ళీ శని మళ్ళీ మనకి మీనంలోకి వచ్చేంత వరకు అలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. అందుకని ఏంటంటే ఎప్పుడూ కూడా కోర్టు సమస్యలు ఇలాంటివి శని వక్రగతి ఉన్నప్పుడు చాలా ఫాస్ట్గా మనకి రిజల్ట్స్ ఇస్తూ ఉంటుంది అనమాట. ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా ఫా వెనక్కి వెళ్ళిపోయినవన్నీ మళ్ళీ ముందుకు వస్తూ ఉంటాయి. సో అందుకని ఏంటంటే కొంచెం ఈ విషయంలో ఆలోచన చేసి ఓకే ఇప్పుడు మనకు ఒక ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి మనం దీన్ని సాల్వ్ చేసుకోవాలి ఇలా అనుకోవాలి. సరే, ఇక్కడ ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే భార్య కానీ భర్త కానీ ఉద్యోగం కనుక చేస్తుంటే వారికి చాలా అనుకూలంగా ఉండబోతోంది. అది కూడా ఏడో తారీఖు తర్వాత నుంచి. సో మీ భార్యాభర్తలులో ఒకరికి ఉద్యోగ అవకాశాలు రావటము, ఉద్యోగం మెరుగవడము, ఆర్థికంగా అనుకూలత ఉండటం, ప్రమోషన్స్ లాంటివి రావటం, అలాగే వీరికి విదేశాలకు వెళ్ళే అవకాశాలు రావటం, వేరే స్టేట్కి వెళ్ళి ఉద్యోగం చేసే అవకాశాలు రావటం ఇవి కనపడుతున్నాయి. సో భార్యకి భర్త భార్యాభర్తల మధ్యన కూడా చాలా వరకు పాజిటివ్ చేంజెస్ అనేవి కనపడుతున్నాయి. అలాగే సంతానానికి సంబంధించి చాలా చక్కటి అభివృద్ధి అనేది కనపడుతుంది. సరే, ఈ వారం మీరు చాలా వరకు ఏం చేయబోతున్నారంటే ఇంటికి సంబంధించి ప్రాపర్టీస్కి సంబంధించి మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఏమవుతుందంటే ఇందాక నేను చెప్పాను కదా రుణాలు ఉండే అవకాశాలు, అలాగే నరదృష్టి విపరీతంగా మీకు ఉండబోతుంది. ఎందుకంటే మీరు కెరియర్లో కానీ, వ్యాపారంలో కానీ, ఆర్థికంగా కానీ, కుటుంబ పరంగా కానీ మీరు చాలా ఉన్నత స్థితికి వెళ్ళబోతున్నారు. కాబట్టి నరదృష్టి అనేది విపరీతంగా ఉండబోతుంది. అలాగే మీకు ఈ రుణాలు తీసుకొని ఈఎంఐస్ అనుకుందాం, వీటి ద్వారా మీరు ఒక ఇల్లు, కారో, నగదు కొనుక్కునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీటన్నిటితో పాటు వివాహ ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి చాలా చక్కగా ఉండబోతుంది. కాబట్టి వివాహ ప్రయత్నం చేస్తున్న వారందరికీ చక్కగా ఉంది. అలాగే వివాహాలు అయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. సో హెల్త్ పరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఖర్చు మాత్రం విపరీతంగా ఉండబోతోంది, ఇది గమనించాలి. అలాగే ప్రయాణాలు అవి కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. వీటన్నిటితో పాటు బేసిక్ థింగ్ మనం ఎప్పుడు గమనించేది ఏంటంటే వీరు ఆర్థిక ఆర్థికంగా ఎంత బాగుంటారో ఆధ్యాత్మికంగా కూడా వీరు ప్రోగ్రెస్ అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి. సో దాన ధర్మాలు చేయటం కానీ, ఆలయ దర్శనాలు చేసుకోవటం కానీ, లేకపోతే మంచిగా ఏమైనా మంచి కార్యక్రమాలలో పాలు పంచుకోవడం కానీ వీరు ఖచ్చితంగా చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఓవరాల్గా వీరికి చాలా వరకు పాజిటివ్గానే ఉన్నాయి. ఒకటి రెండు విషయాలు అవి సాధారణం, అందరి జీవితాల్లోనూ ఉండేవి. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది. ఈ రాశి వారు ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మాత్రం చేస్తూ ఉండండి. ఇది నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు కాన్స్టెంట్గా ఉంటుంది. ఈ ఈ మాసానికి సంబంధించి మాత్రం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, అలాగే కోర్టు కేసులు, భూ సంబంధమైన ఇబ్బందులు కనుక ఉంటే వారాహిదేవి ఆరాధన శుభ ఫలితాలను ఇస్తుంది అనమాట. అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఇది మీరు గమనించుకోవచ్చు. ఇవి మేషరాశి వారి ఫలితాలు. శుభం.